అలసటకు గురవ్వడము అనేది శరీరం మనకు అందించే సందేశం. దాన్ని సాధారణమైన విషయంగా పరిగణించకూడదు. అలసటగా ఉన్నాము అంటే ఆ సమయానికి మనం ఉన్న స్థితి నుంచి మన శరీరం మార్పు కోరుకుంటున్నట్లు అర్థం. అటువంటి సందర్భంలో సాధారణంగా నిద్రపోవటం మంచి చర్య. దీంతో మన శక్తి మనకు తిరిగి వస్తుంది. ఫోటోల ఎడిటింగు, ప్రాంప్ట్ కోసం ఎట్టి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ యాప్లను ఆశ్రయించొద్దు. గూగుల్ ప్లే స్టోర్, I స్టోర్లోని యాప్లనే వాడాలి. యాప్ ట్రెండ్ ఏదైనా వ్యక్తిగత ఫోటోలు అప్లోడ్ చేయకపోవడం మంచిది. ఇంటర్నెట్ ట్రెండింగ్లతో జాగ్రత్త. నానో బనానా మాయలో పడి వ్యక్తిగత సమాచారాన్ని ఇంటర్నెట్లో కుమ్మరిస్తే ఇలాంటి మోసాలే జరుగుతాయి. వ్యక్తిగత సమాచారాన్ని అప్లోడ్ చేసే ముందు ఖచ్చితంగా ఆలోచించాలి. ఒక్కసారి నకిలీ వెబ్సైట్లు, అనధికారిక యాప్లను డేటా వెళ్తే తిరిగి రాబట్టడం కష్టం అని ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ఎక్స్లో సూచించారు. ఈనాడు, హైదరాబాద్.